నమస్తే. ఆదరమొప్ప మ్రొక్కెడెదను అద్రిసుత హృదయానురాగ సంపాదికి, దోషభేదికి, ప్రపన్న వినోదికి, విఘ్నవల్లికాచ్ఛేదికి అని నాలుగు పేర్లకి ఆదరముతో మ్రొక్కెడెదనని చెప్పుకున్నాము. ఇప్పుడు ఐదో పేరు చెప్పుకుందాము, మంజువాదికి అని. మంజువాదికి, మంజు అంటే మంజులము, మృదువు, మెత్తగా, మనస్సుని ఆహ్లాదపరిచేలాగా. వాది అంటే వాదం, అంటే మాట్లాడేవాడు అని. అంటే మంచిగా మాట్లాడేవాడు, మృదువుగా మాట్లాడేవాడు, మనోజ్ఞంగా మాట్లాడేవాడు. మనసెరిగిన వాడు మా మాధవుడు శ్రీరాముడు అని పాట కూడా చూసారా? మా రాముడు శ్రీరాముడు అని. అలాగే మనోజ్ఞుడు అంటే అది మంజువాది అని. అందుకనే ఆయనకి సుముఖ అని షోడశనామాల్లో మొదటి పేరు. ఆ మంచి ముఖము అని. ముఖం అంటే మొహము. సంస్కృతంలో ఈ ముఖానికిను ఈ దీనికి రెండు సమానమే. ఈ ముఖం నుంచి వచ్చేది ఏమిటి? మాట. సో సుముఖ అంటే మంచి మాట కలిగిన వాడు అని. అందుకనే సంధ్యావందనంలో కూడా మనం సురభినో ముఖాకరత్ ప్రణాయోగం హితారిషత్ అని మనం కోరుకుంటాం. అంటే నహ ముఖ సుముఖ అకర్ అని, అంటే మా ముఖమును సుముఖంగా ఉండాలి అని. సురభినో, మా ముఖంలో సురభి ఉండాలి. సురభి అంటే మంచి గంధము, మంచి మాట, మంచితనము అని. సురభినో ముఖాకరత్ అని, అది సుముఖ, అది మంజువాదికి అని. తర్వాత అశేష జగజ్జననందవేదికిన్ అని. ఈ అశేష అంటే శేషము లేకుండా, అంటే మిగులు లేకుండా, అంటే అన్నీ అని. ఏమిటి ఉన్న అన్ని? జగత్తులు. ఉన్న జగత్తులన్నిటికీ, ఎటు అనేక కోటి బ్రహ్మాండ నాయకుడు అని చెప్పాం కదా భగవంతుణ్ణి. అందుకని అశేష జగత్తులకి, అందులో ఉన్నటువంటి జనులు, అశేష జగజ్జన, అందులో ఉన్న జనులందరికీ కూడా ఏమిటి? అశేష జగజ్జన, జన అంటే ప్రాణులను కూడా అనుకుందాం, అందరి జీవులకి. అశేష జగజ్జన నంద, నందము అంటే ఆనందము అని. కౌసల్యానందవర్ధన, సుమిత్రానందవర్ధన అనే ఆనందం ఎటు మనం చెప్పుకుంటాం కాబట్టి నందనందన అని. సో నందునికి నందము కలిగించేవాడు కృష్ణుడు అని. సో నందము అంటే ఆనందము. అశేష జగజ్జన నందానికి వేది ఈయన, ఈయన ఆధారము, ఇది స్థలము, అక్కడ ఆయన కల్పిస్తాడు అని. అశేష జగజ్జన నంద వేదికి ఆదరముతో మ్రొక్కెడదను అని. మరో రెండు పేర్లు ఈసారి తెలుసుకున్నాము. ఇవి మీకు నచ్చే ఉంటాయి కాబట్టి వాటిని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నమస్తే.